మీరు ప్రభాస్ గారికి పరిచయం అయినప్పుడు వాళ్ళ నాన్నగారు అప్పటికి ఉన్నారు కదండి?
ఉన్నారండి.
ఉన్నారు కదా? ఆ! మీరు కలిసి మాట్లాడడం జరుగుతూ ఉండేది అప్పుడు వాళ్ళ నాన్నగారితో?
నేను ఎక్కువ అంకుల్తోనే ఉండేవాడిని యాక్చువల్గా. ఏంటంటే మార్నింగ్ ఆయనకు మార్నింగ్ లెగిసి 5:30కి ఆయనకి లేపేసి తను రెడీ అయ్యి వచ్చేసరికి ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్, ఆ 40 మినిట్స్ నేను కిందకి దిగి అంకుల్తోని ఆంటీతోని సరదాగా టీ తాగుకుంటూ ఒక అరగంట సేపు అన్ని జోకులు వేసుకుని నవ్వడంలో ఆయన అంత ఎంజాయ్ చేసేది ఎవ్వరు నవ్వరు.
ఓకే.
ఆ నవ్వులో తెలిసిపోద్ది, నవ్వడం వేరు, హాహా నవ్వడం వేరు.
హ్మ్. హ్మ్.
ఆయన నవ్వులో అసలు అలాగా అసలు ఓపెన్గా ఆయన అంత సరదాగా ఎంజాయ్ చేస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే ఆయనకి ఇంటెన్షన్స్ ఒక హీరోని మెయింటైన్ చేయాలంటే మాట్లాడదాం. ఆ దీంట్లో ఒక హాఫ్ అన్ అవర్ మార్నింగ్ ఆయనతో కూర్చొని ఆంటీతో కూర్చొని మాట్లాడుకుని ఒక హాఫ్ అన్ అవర్ మేము ఫుల్ ఎంజాయ్ చేసేస్తాం.
హ్మ్. హ్మ్.
తర్వాత మా వర్క్లకి బాబుతో వెళ్ళిపోయాడు.
తర్వాత పాపం ఆయన కాలం చేసిన తర్వాత, అంటే మీరు ప్రభాస్ గారితో ఉండడం జరిగింది కాబట్టి అడుగుతున్నాను. పాపం ఎంత ఫీల్ అయి ఉంటారండి ఆయన? ఆయన మెంటల్ కండిషన్ ఎలా ఉంటుందంటారు ప్రభాస్ గారిది?
ఎవరిదండి? ఆయన బయటపడరు, బట్ లోపల అసలు పిచ్చ ఇష్టం డాడీ అంటే.
హ్మ్. హ్మ్.
అసలు అంత కరెక్ట్గా నాకు ఏమో నాకు చెప్పాలో తెలియదు కానీ ఇంకా ఒక అడవి రాముడు సినిమాలో కిస్ సీన్ ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఫోన్ చేసి డాడీ నేను కిస్ పెట్టచ్చు లేదు, సినిమా కదా నాన్న పెట్టేస్తాను, అలా ఉంటారు వాళ్ళిద్దరు. ఇంకా అసలు చూస్తే అనిపిస్తుంది ఇంకా అసలు ఇంకా ఒక ఎప్పుడైనా షూటింగ్ గ్యాప్ హాలిడేస్ వచ్చినప్పుడు ఇంకా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని, హీరో గారు లేరు, కృష్ణరాజు గారు లేరు, ఆయన ఒక సెంట్రల్ మినిస్టర్, అంత పెద్ద స్టారు, ఈయన ఒక స్టారు, ఏం ఉండదు.
హ్మ్. హ్మ్.
అది చూస్తే మనకే ఈర్ష్య వచ్చేస్తుంది.
అందరూ కూర్చుని చికెను.
ఉన్న లిమిటెడ్ ఫ్యామిలీ గట్టి లెక్కెడితో 15 మంది లేరు మా ఫ్యామిలీలో, కనీసం ఒకరికొకరు మాట్లాడుకోవడానికి టైం లేదు చూడడానికి.
హ్మ్.
ఇక అంతే. ఇంకా ఆ కల్చర్ ఆయన పెద్ద ఆయన అలవాటు చేశారు బాగా.
హ్మ్.
వాళ్ళందరూ ఫ్యామిలీస్ ఎక్కడున్నా దీపావళికి కంపల్సరీగా బాబు ఇంటికి రావాల్సిందే. ఎవరెవరింట్లో పూజలు దీపావళి చేసుకొని వచ్చేసి, ఇక లేడీస్ కూడా ఈ 10,000 వాళ్ళు ఉంటారు కదా, అది వేసేస్తారు మీద.
హ్మ్. ఆ!
అదేమన్నా పిచ్చిగా తూరేగా ఏంటి అలా ఎంజాయ్ చేస్తారు.
చిన్నగా ఓహ్ my God! అవును. హ్మ్.
అదంతా అక్కడ పెట్టిందే. మేము బిల్లా షూటింగ్లో ఉన్నప్పుడు, మలేషియాలో ఉన్నప్పుడు కూడా పెద్ద ఆయన మలేషియాలో ఉన్నారు.
హ్మ్.
ప్రతి ఇంటికి ఫ్రూట్స్, స్వీట్స్ అండ్ క్రాకర్స్, ఇంత పెద్ద బ్యాగ్ ప్రతి ఇంటికి, ప్రతి టెక్నీషియన్ ఇంటికి, ప్రతి ఆర్టిస్ట్ ఇంటికి పంపించేవారు.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ఆయనకి బాగా అదే బాబుకి అలవాటు. షూటింగ్ అయిపోయిన వెంటనే అందరికీ సాంగ్ ఉంటే సాంగు, ఫైట్ ఉంటే ఫైటు, ఏది ఉంటే అది అందరికీ కూడా ఏదో చైన్స్ are watches ఏదో ఒకటి అట్లాగా అలవాటు ఆయనకి.
హ్మ్.
This is Prabhas Srinu. Subscribe iDream. Your dream, my dream is iDream.